వస్తాను కదా, మీరు అలా వెళ్ళి మాట్లాడుకోండి, మేము ఇలా వెళ్ళి.
బాబు, అది బాత్రూమ్.
ఓ, ఇంకేమైనా మంచి ప్లేస్ ఉందా?
ఏమండి, వాడికి అర్జెంట్గా ఏదైనా ప్లేస్ చూపించండి. లేదా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడేసి ఎలా ఉన్నాడు.
కంఫర్టబులా?
Yeah.
హే, నేనిస్తాను.
ఓకే. నా పేరు
గీతిక, ఎంబీఏ చదివావు, హైట్ 5.5, భరణి నక్షత్రం. రెండా మూడా?
ఒకటే.
ఒకటేనా? నాకు మాత్రం మూడు. నీ హాబీస్ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్. మీ బయోడేటా అంతా ఫేస్బుక్లో ఉంది. ఇప్పుడు గీతిక ఎలాంటి లైఫ్ పార్ట్నర్గా ఉండబోతుందో తెలుసుకుందామా?
Yeah, sure.
Question number 1. ఇప్పుడు మీ పేరెంట్స్ మా పేరెంట్స్ కలిసి ఇంటికి వచ్చారు, ఎవరిని బాగా చూసుకుంటావు?